మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
మేషరాశి వారికి ఈ రోజున ముఖ్యమైన విషయాలలో, మాటల విషయంలో కానీ, ఆహార స్వీకరణ విషయంలో కానీ, వాగ్దానాల విషయంలో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. పరిస్థితులు ఎంత అననుకూలమైన సిచ్యువేషన్స్ వచ్చినప్పటికీ కూడా పెద్దల సహకారంతో, ఆధ్యాత్మిక చింతనతో, ఆధ్యాత్మిక వ్యక్తుల ఆశీస్సులతో పరిస్థితుల్ని చక్కగా అధిగమిస్తూ ముందుకు వెళ్ళిపోతారు. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పటికీ కూడా చక్కగా మాట్లాడుతూ, ఇబ్బంది పడే పరిస్థితిని కూడా మంచిగా మాట్లాడుతూ దాన్ని కన్వర్ట్ చేసుకొని ముందుకు వెళ్ళిపోవడానికి అన్ని విధాల అనుకూలమైన సమయంగా మనం దీన్ని ఒకటి భావించవచ్చు. అలాగే ఆకస్మికమైన వ్యక్తులతో అనవసరంగా ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి కనుక ఖర్చుల విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ మాత్రం ముందుకు వెళ్ళాలి. అంటే ఏదైనా అలవాట్లు ఉంటే అలవాట్లను అధిగమించే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశి వారికి ఈ రోజున ముఖ్యమైన విషయాల్లో అంటే వారి యొక్క వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించిన విషయాలలో ఆకస్మిక లాభాలు, అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాలు మొదలైనవన్నీ కూడా ఈ రోజున చర్చలోకి రావడం, అలాగే ఈ విషయంలో అంటే మీ యొక్క ఆత్మీయులు, మీ తోబుట్టువుల యొక్క సహకారంతో చక్కటి ఆలోచనలు చేస్తూ ఆకస్మిక లాభాల్ని మీరు తీసుకుంటూ ప్రయాణాలకు సంబంధించిన విషయాల్లో ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో కొత్త పరిచయాలు, కొత్త మిత్రులు ఏర్పడడం, ఆ యొక్క నేపథ్యంలో దాన్ని చక్కగా మీ యొక్క అభివృద్ధి కొరకు మీరు ఉపయోగించుకునే విధంగా చక్కటి ఆలోచనలు చేస్తూ ముందుకు పెడతారు.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మిథున రాశి వారికి ఈ రోజున ముఖ్యమైన వ్యవహారాల్లో అంటే ఏదన్నా మీరు ప్రయాణానికి సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే జీవిత భాగస్వామి విషయంలో కావచ్చు, వ్యాపార భాగస్వామి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఎక్కువ ఖర్చులు పెట్టవలసిన అవసరం లాంటిది ఉన్నప్పటికీ కూడా, అలాంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా దాన్ని ఆ సమయానికి మీకు ఏదో రూపంలో ధనం అందడం, ఆ విషయంలో వ్యక్తుల యొక్క సహకారం చాలా వరకు మీకు అనుకూలంగా ఉండడం, పనులు ఆగుతూ ఉన్నవి కాస్త కొంతవరకు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తే అవి చాలా వరకు అనుకూలంగా ఉండడం, రోగనిరోధక శక్తి పెరగడం, శత్రువుల మీద విజయం సాధించడం, అలాగే న్యాయ సంబంధమైన విషయాలు మీకు అనుకూలంగా ఉండడం, వీటికి సంబంధించి అనేక వాటికి అనుకూలమైన సమయంగా ఒకటి భావించవచ్చు. అలాగే దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తుల యొక్క బహుమానాలు అందుకోవడం, ముఖ్యంగా విదేశీ వ్యక్తులు ఎవరన్నా మీ యొక్క ఫ్రెండ్స్ కానీ మీ యొక్క సంతానం కానీ దూర ప్రదేశాల్లో ఉంటే వారి ద్వారా మీకు చక్కటి బహుమానాలు అందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి.